హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు సాంబార్ రెసిపీ అండి. సాంబార్కి ముందు మంచి కందిపప్పుని కడిగి పెట్టుకోవాలి. దాంట్లో ములక్ ములక్కాళ్ళు వేసుకుందామండి. ములక్కాళ్ళు వేసుకుని పప్పులోనే ఉడికించుకుంటే మెత్తగా బాగుంటాయి ములక్కాళ్ళు. నేనైతే పప్పులో ఉడికిస్తున్నాను. దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోద్దండి. పప్పు మంచిగా ఉడికిపోవాలి మెత్తగా. ఇప్పుడు మనం నానబెట్టుకుని చింతపండు నానబెట్టుకోవాలండి. సాంబార్లోకి కూరగాయలు వేసుకోవాలండి. ఇవన్నీ ఆనియన్స్, పచ్చిమిర్చి, దోసకాయ, టమాటా, క్యారెట్. చూడండి, పప్పు కూడా ఉడికిపోయింది, ములక్కాడ ముక్కలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు గిన్నె పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. కొంచెమే ఆయిల్ వేసుకుని ముక్కలకి ఉడికించుకోవాలి. ముక్కలు ఉడికించుకోవడం కోసం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకుని ముక్కలు వేసుకుందామండి. ఆనియన్స్, క్యారెట్, క్యారెట్ కూడా వేసుకోవాలి మంచిగా. ఇంకా దోసకాయ దోసకాయ ముక్కలు కూడా అట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలి. చేదు ఉందేమో చూసుకుని కట్ చేసుకోవాలండి దోసకాయని. దోసకాయ ముక్కలు కూడా వేసుకుందాం. అవి కొంచెం మగ్గినాక ఇక దోసకాయ ముక్కలు వేసుకుందాం. ఒక వంకాయ అండి, వంకాయని కూడా కట్ చేసుకుని వేసుకుందాం. ఫస్ట్లో కట్ చేసుకుంటే చేదు అయిద్ది ఇది, అందుకని ఇప్పుడు కట్ చేసుకోవాలి, తొందరెక్కిద్ది కదా.
పచ్చిమిర్చి, అలాగే టమాటాలు ఇవి కూడా కొంచెం మగ్గిన మగ్గాలి. టమాటాలు కూడా వేసుకుందాం. చిక్కని సాంబార్ అండి, చాలా బాగుండిద్ది. రే ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్స్తో ట్రై చేయండి మీరు. సాంబార్ పొడి కూడా ఎట్లా చేయాలో చూద్దాం. టమాటాలు కూడా వేసుకుని మంచిగా మంచిగా అవన్నీ మెత్తగా అవ్వాలండి. దాంట్లోనే ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. దీన్ని ఒకసారి తిప్పుకొని కొంచెంసేపు మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, ముక్కలు మొత్తం మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదండి, కందిపప్పు, దాంట్లో ములక్కాళ్ళన్నీ సపరేట్ చేసుకోవాలి. పప్పుని మంచిగా మెదుపుకోవాలి. ముక్కల్లో కారం వేసుకుందాం. ములక్కాళ్ళను సపరేట్ చేసి పప్పును మంచిగా మెత్తగా మెదుపుకోవాలండి. అన్నీ ముక్కలన్నీ మెత్తగా అయిపోయినాయి కదా, ఇప్పుడు పప్పు వేసుకుందాం. చూడండి, పప్పుని మంచిగా మెత్తగా మెదుపుకుని పప్పు దాంట్లో వేసేసుకోవాలి. అలాగే దాన్ని కూడా ముక్కల్లో కొంచెంసేపు ఉడకనివ్వాలండి. కొంచెంసేపు ఉడికితే అదంతా ముక్కలకు పట్టిద్ది. పప్పు ముక్కలు వేసిన కారం ఉప్పు మంచిగా ముక్కలకు పడతాయి. ఇప్పుడు చింతపండుని గుజ్జు తీసుకుని దాంట్లో చూడండి, పప్పు ఉడుకుతుంది కదా, ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనిస్తే సరిపోద్ది. ఇప్పుడు చింతపండు గుజ్జు తీసుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి దాంట్లో పోసేసుకుందాం. చూడండి, ఇప్పుడు దీన్ని చారు మంచిగా మరగాలండి. మనం అదే ములక్కాళ్ళు ఉడకబెట్టుకున్నాం కదా, పప్పులో సపరేట్ చేసుకున్నాం కదా, అవి కూడా దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇది చారు మంచిగా మరగాలండి. స్టవ్ మీద పెట్టి మరిగించుకుందాం. ఇప్పుడు దాంట్లో సాంబార్లోకి పౌడరు ముందు గిన్నె పెట్టుకుని కొద్దిగా ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని దాంట్లో కొన్ని బియ్యం అండి, చిక్కగా అవ్వడానికి కొన్ని బియ్యం, కొన్ని మిరియాలు, కొన్ని ధనియాలు, అవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొన్ని పచ్చిశనగపప్పు అండి, కొంచెమే వేసినాను, కొంచెం పచ్చిశనగపప్పు, కొన్ని ఆవాలు, అవి ఫ్రై చేస్తుంటే మంచిగా స్మెల్ వస్తాయండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం జీలకర్ర, కొన్ని నువ్వులు, ఇవన్నీ సాంబార్కి చిక్కదనం టేస్ట్ వస్తాయండి, అందుకని ఇవన్నీ వేస్తున్నాను. అలాగే మనం పచ్చి కొబ్బరి ముక్కలండి, కొన్ని కొన్ని వేసుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ అవసరం లేదు. చిక్కదనం కోసం టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చి కొబ్బరి ముక్కలు అవి కూడా వేసుకుని కొద్దిసేపు అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేగ అవసరం లేదు, అంత బాగా అవన్నీ పప్పులన్నీ వేగితే చాలు. ఇది వేగింది చల్లార్చుకుని మనం పౌడర్ కొట్టుకుందాం.
చూసారండి, ఇప్పుడు చారు మరుగుతుంది కదా, ఈ పౌడర్ దాంట్లో వేసుకుందాం. మనం ఫ్రై చేసుకున్న పౌడర్, సాంబార్ పౌడర్. ఇంట్లోనే ఇలా టేస్టీగా చేసుకోండి. ఇప్పుడు దాంట్లో వేసుకోండి. పౌడర్ మొత్తం దాంట్లో వేసేసుకుని కలుపుకోవాలి. పౌడర్ వేయగానే కొంచెం సాంబార్ చిక్కగా అయిద్దండి. దాంట్లోనే కొంచెం బెల్లం ముక్క అండి, చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. అది టేస్ట్ బాగుండిద్ది. ఇప్పుడు సాంబార్ని మంచిగా మరగనివ్వాలి. ములక్కాడ ముక్కలు అన్ని ముక్కలు మంచిగా ఉడికిపోయినాయి. దీంట్లో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే వేసుకోండి. దీనికి తాలింపు పెట్టాలండి. ఇక లాస్ట్ తాలింపు పెడితే అయిపోద్ది. అందులో కొంచెం కొత్తిమీర. చాలా బాగుండిద్దండి ఈ రెసిపీ సాంబారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ సాంబార్ పౌడర్ ఇట్లా వేసి, బయట కొన్న సాంబార్ పౌడర్ కన్నా మనం ఇంట్లో చేసుకున్న సాంబార్ పొడి ఇది చాలా బాగుండిద్ది. ఇంట్లో ఉన్న అన్ని ఇంట్లో ఉన్న వస్తువులతోనే. పక్కన గిన్నె పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. పోపుకి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ సాంబార్ మరుగుతూనే ఉంది కదా. ఎండుమిర్చి వేసుకోవాలండి పోపులోకి. అలాగే కొన్ని మెంతులు కొన్ని వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. మళ్ళీ ఎక్కువ వేసుకుంటే చేదు అయిద్ది, కొన్ని చాలు.
మెంతులన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దాంట్లో ఆవాలు వేసుకుందామండి. ఫ్రై అవుతుంది కదా, ఆవాలు కూడా చిట్టుపట్లాడాలి. తర్వాత జీలకర్ర, అలాగే మనం వెల్లుల్లి అండి, కచ్చాపచ్చిగా దంచిపెట్టిన వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే కరివేపాకు అండి, చారు అనగానే సాంబార్ కరివేపాకు ఉండాల్సిందే. కరివేపాకు కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుండిద్ది. అవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఈ పోపుని చారులో వేసేసుకుందాం. చూడండి, పోపు వేసిన కదా, సాంబార్ చూడండి ఎలా మరుగుతున్నాయో, అలాగే చిక్కగా అయినాయి చూడండి. పోపు వేసి కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు కొంచెం మరగనిద్దాము. చూడండి, టేస్టీ టేస్టీ సాంబార్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Tasty tasty sambar ready. Please అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.